కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ కామెంట్ చేయండి. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మావగారు కోడలితో ఎలా ప్రవర్తించాలి? ఈ నాలుగు విషయాలు పాటిస్తే కుటుంబంలో ఎలాంటి గొడవలు, తగాదాలు రాకుండా వృద్ధాప్యంలో ఎంతో ప్రశాంతంగా గడుస్తుంది. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తండ్రితో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామయ్య. రామయ్య బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును రోజూ షాపుకు తీసుకువెళ్లి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు రామయ్య. అతను మంచి స్వభావం కలిగిన వ్యక్తి మరియు ఆ ఊరిలో పెద్దమనిషి కూడా. రామయ్య భార్యకు కోపం, చిరాకు ఎక్కువ అయినా కూడా రామయ్య ఆమెను ఏమీ అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామయ్య కొడుకు నేర్చుకున్నాడు. క్రమంగా ఆ అబ్బాయి పెద్దవాడయ్యాడు. పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. కొడుకు షాప్ని బాగానే చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేస్తే కొడుకు కోడలు మామూలుగా సంతోషంగా ఉంటారని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధం చూశాడు రామయ్య. అమ్మాయిని చూసేందుకు పక్క ఊరు వెళ్లారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ ఓకే అన్నారు. పెళ్లి తేదీ ఖరారయింది. రాముల కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామయ్య తన భార్య దగ్గర కూర్చుని, కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది, మీకు కోపం చిరాకు ఎక్కువ, మన ఇంటికి వచ్చే కోడలు నువ్వు చెప్పిందంతా సహించను, మాటే పత్రం, కోడలు వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెబుతాను అని రామయ్య తన భార్యతో అన్నాడు. ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవడం, ఆమెను రక్షించడం మరియు ఇబ్బంది లేకుండా చూడడం, సమస్యల్లో ఆమెకు సహాయం చేయడం అత్తగానీ బాధ్యత. కోడలు పట్ల చిరాకుగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య దీర్ఘకాలిక ఉద్రిక్తత ఉంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని రామయ్య తన భార్యతో చెప్పాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసు, కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేను చూసుకుంటా, ఇక మీకు పని మీరు చూసుకోండి అని తన భర్తతో అన్నది. ఆ మాట విన్నాక రామయ్య ఏమీ మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామయ్య కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొడుకు మరియు కోడలు ఇంటికి వచ్చారు. కోడని పిలిచి, ఈ రోజు నుండి ఈ ఇంటి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను, నువ్వు ఇంటి గృహనివి, గృహిణి అంటే ఇంటికి లక్ష్మి అని చెప్పాడు. ఈ ఇంటిని మంచిగా చూసుకోవడమే లేదా నాశనం చేయడమో నీ చేతుల్లో ఉంది అని చెప్పి రామయ్య దుకాణానికి వెళ్ళాడు. రామయ్య ఇంటికి రాగానే కోడలు భోజనం పెడుతుంది. కోడలు పొరపాటున కూడా ఉప్పు ఎక్కువగా వేసింది. కోడలు ఆ ఆహారాన్ని తన భర్తకు, మావగారికి వడ్డించింది. రామయ్య ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది. కాని అతను ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఆ తర్వాత రామయ్య కొడుకు ఆహారం తిన్నారు. కూరలు ఉప్పు ఎక్కువ అవడం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకుని చూసి రామయ్య, పొరపాటు జరిగింది, దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని చెప్పాడు. తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. భర్తవైపు చూసింది. వారు ఏమీ మాట్లాడటం లేడు కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామయ్య తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయడానికి ఇంటి బయటకు వెళ్లారు. బయటకు వెళ్లగానే రామయ్య పొరుకు, నాన్నా నువ్వు ఏమీ అనలేదు, మమ్మల్ని ఏమీ అననివ్వలేదు ఎందుకని తండ్రిని అడిగాడు. కొడుకు మాటలు విన్న తర్వాత రామయ్య ఒకరిని అవమానించడం మంచిది కాదు, వారు ఎంత దగ్గరవారైనప్పటికీ కూడా చాలా బాధపడతారు, అందుకే నా కోడలు ఏమీ అనలేదు అన్నాడు రామయ్య. నాన్నా నాకు ఏమీ అర్థం కాలేదు అని కొడుకు చెప్పాడు. అప్పుడు రామయ్య కొడుకుతో, నీకు నాలుగు విషయాలు చెబుతాను, ఈ నాలుగు విషయాల్లో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యంలో చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఆ నాలుగు విషయాలు చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు కొడుకు తండ్రి చెబుతున్న మంచి విషయాలను శ్రద్ధగా ఆలకించాడు. మొదటి విషయం, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండడమే పురుషుని ఉత్తమ లక్షణం. భార్య ఉద్దేశపూర్వకంగా తప్పు చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటు చేసిన కూడా ఎవరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్లు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిడుతారు. భార్యను కొట్టడానికి కూడా వెనకాడరు. ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. ఆ తర్వాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది కూడా. ఇలా చేస్తే ఆమె నలుగురిలో చులకనవుతుంది. నిన్ను కూడా అలాగే చూస్తారు. భార్య గురించి ఎప్పుడూ కూడా చెడుగా అస్సలు మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించడం లేదా పారిపోతుంది. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్య క్షమం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయం, భార్య ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా గదిలోకి తీసుకుని మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతీదీ నీకు చెబుతుంది, తన భర్త వింటుంది మరియు తన తప్పును అంగీకరిస్తుంది, అలాగే భర్తను కూడా ప్రేమిస్తుంది. మూడో విషయం, భార్య కుటుంబం అంటే మీ అత్తగారి కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఆదుకోవాలి. భార్య బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, చనిపోయే వరకు ఆదుకోవడం లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్న భర్త తన భార్యను తల్లి ఇంటికి పంపబడదు. ఆదుకోవలసిన సమయంలో భర్త భార్యను దూషించి తన తల్లి ఇంటికి పంపిస్తే భార్యలు వారి భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు. భార్య వదిలేసిన మొగుడికి దుఃఖం, సమాజంలో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాలుగో విషయం, భర్త తన భార్య పిల్లల కోసం బాగా సంపాదించి వారికి ఆహారం, వస్త్రాలు ఇవ్వడం, అలాగే వారికి ఎటువంటి లోటు లేకుండా చూడాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బుతో వారిని పోషించడం మొదలుపెడితే అత్యాశ పెరిగిపోతుంది. అటువంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటుపడిన పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా చేసేవారిని పిల్లలు చెడ్డవారిగా పెరుగుతారు. ఆనందం, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దాంతో పిల్లలను మరియు భార్యను పూజిస్తే ఆ ఇల్లు శుభసంతోషాలతో, అలాగే మీ పిల్లలు సురక్షితంగా ఉంటారు మరియు మంచి బుద్ధులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు విషయాలు భర్త ఒక్కడికే కాదు, అత్తా మామగారి వర్తిస్తాయి. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ నాలుగు విషయాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు, తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలంటే చేయకూడని పదకొండు పనులు. మీకు ఇప్పటికే అరవై ఏళ్లు దాటినా మీ వద్ద డబ్బు లేదు అంటే మీరు మరొకరిపై ఆధారపడి జీవిస్తున్నారు అని, లేదా బిడ్డలకు భారమయ్యారు అని అర్థం. ఈ రోజుల్లో అరవై ఏళ్లు దాటిన తర్వాత కష్టపడిలేరు. ఎందుకంటే మీ శరీరం సహకరించదు. వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడే, అలాగే మీ గౌరవాన్ని పెంచే ఈ పదకొండు విషయాలను తప్పనిసరిగా తెలుసుకోండి. మీకు అరవై ఏళ్లు వయసు వచ్చిన తర్వాత శరీరం బలహీనంగా ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటారు. అలాగని చినిగిన బట్టలు వేసుకుని అశుభ్రంగా ఉండకండి. బయటకు వెళ్ళేటప్పుడు కూడా మంచి దుస్తులు ధరించండి. లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగా చూసుకోవడం లేదు అని బయటవారు అనుకుంటారు. ఇలా అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోని వారు కూడా మిమ్మల్ని చూసి అసహ్యించుకుంటారు. మీరు ఇప్పటికే వృద్ధాప్యంలో మందులకి, మీరు బతకడానికి కొంత డబ్బును దాచి ఉంటారు. ఒకవేళ మీరు ఇప్పటివరకు డబ్బులు దాచుకునే కంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. ఎందుకంటే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు తిండి పెట్టడం ఇప్పుడున్న కొంతమంది కొడుకులకు, కూతుర్లకు భారమయ్యింది. ఒకవేళ మీరు డబ్బులు పొదుపు చేయకపోతే మీ ఆస్తిని మీ బిడ్డలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వవద్దు. అలా కాదని ఇస్తే నీకు మందులు కొనడానికి కూడా డబ్బు లేక నడిరోడ్డుపైకి వచ్చేస్తారు. తిరిగి గొడవపడే అంత ఓపిక మీకు ఉండదు కాబట్టి మీరు ఏమీ చేయలేరు. భార్య మాట వినే కొడుకుకి, తాగుబోతు అయిన వాటికి మీ ఆస్తి వివరాలు కానీ చెప్పవద్దు. ఎందుకంటే అత్యాశగలవాడు ముందుగానే తల్లిదండ్రులకు హాని కలిగిస్తాడు. ఆహారం ఎక్కువగా తినకండి. ఇప్పటివరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదు, కానీ ఇప్పటి నుండి ఆహారాన్ని మీరు తగ్గించుకోవాలి. ఎక్కువగా తింటే కొంతమంది కోడళ్ళు తిండి వద్ద గొడవ పెట్టుకుంటారు. వృద్ధాప్యంలో తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల ఎక్కువ రోజులు బ్రతకవచ్చు. అలాగే మీకు ఖర్చు కూడా తగ్గుతుంది. కొడుకులు కూతుర్లు మిమ్మల్ని చూడరు అనే నమ్మకంతో ఉన్న ప్రొద్దున వారి పేరు మీద ఇన్సూరెన్సు తీసుకోవడం ముఖ్యం. ఇలా తీసుకోవడం వల్ల భార్యాభర్త వీరిల్లో ఎవరొకరు చనిపోయినా మిగిలిన వారు కొన్ని రోజులు బ్రతకడానికి ఆ ఇన్సూరెన్సు ద్వారా వచ్చిన డబ్బు మీకు ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్నారు కదా అని కోడళ్లకు గాని కొడుకుకు గాని అని చెప్పవద్దు. ఎందుకంటే మీరు సంపాదించేటప్పుడు మీ మాటకు ఉన్న విలువ మీరు సంపాదించినప్పుడు ఉండదు. ఇలా మీరు కనుక పదే పదే పనులు చెబితే మీతో చిరాకుగా మాట్లాడడం మొదలుపెడతారు. కొంతమంది వృద్ధులు కొడుకులపై అతిప్రేమతో తమకున్న ఆస్తి మొత్తాన్ని ముందుగానే రాసిస్తారు. ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తి ముద్దు తల్లిదండ్రులు కాదు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు సేవ చేసే మహనీయులు ఈ కాలంలో చాలా తక్కువ మంది ఉన్నారనే చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజుల్లో మనకి వృద్ధాశ్రమాలు కరిగిపోతున్నాయి. ఇంట్లో పిల్లలు ఉంటే వారిని స్కూలుకు తీసుకుని వెళ్లడం లాంటి చిన్న చిన్న పనులు చేయండి. ఇది మీకు బయటకు వెళ్ళినట్లు కాకుండా ఆరోగ్యానికి కూడా వ్యాయామంలాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో సహాయం చేసినట్లుగా కూడా ఉంటుంది. దేవుణ్ణి పూజించండి. ఈ వయసులో మీకు మనశ్శాంతి చాలా అవసరం. పిల్లల మీద అలిగి బంధువుల ఇంటికి వెళ్ళవద్దు. ఎందుకంటే అక్కడ మీకు గౌరవం దక్కకపోగా అవమానం జరుగుతుంది. కొంతమంది కోటలితో పరాచకాలు ఆడుతూ ఉంటారు. ఇది మీ వయసుకు తగదు అని ఆలోచించండి. మీకున్న ఆస్తిలో సగం డబ్బును మీ వృద్ధాప్యంలో వినియోగించుకోండి. లేదంటే వృద్ధాప్యం అత్యంత నరకంగా మారుతుంది. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తిని సమానంగా పంచరు. ఇది బిడ్డల మధ్య గొడవలతో పాటు ప్రాణహాని వరకు వెళ్తుంది. మేము చెప్పిన ఈ విషయాలను కనుక మీరు పాటిస్తే మీరు వృద్ధాప్య జీవితం చాలా హాయిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. సర్వేజనా సుఖినోభవంతు.